Welcome to Vision five T V. Sandeep Reddy Vanga డైరెక్షన్లో ప్రభాస్ చేయబోతున్న స్పిరిట్ చిత్రాన్నిపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. యానిమల్ చిత్రంతో సూపర్ హిట్ అందుకున్న సందీప్ రెడ్డి ప్రభాస్ కోసం ఓ పవర్ఫుల్ స్టోరీని రెడీ చేశారు. ఇందులో నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ రోల్లో ప్రభాస్ కనిపిస్తున్నారంట. ఇప్పటి వరకు తన కెరియర్లో ప్రభాస్ పోలీస్ రోల్స్ చేయకపోవడంతో ఈ ప్రాజెక్ట్స్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఇక ఈ చిత్రంలో Korean American actor Don Lee act చేస్తున్నాడనేది వార్తలు రావడం కూడా స్పిరిట్ పై అంచనాలు పెంచేశాయి. అయితే ఇది అఫీషియల్ గా ప్రకటన కాకపోయినా డాన్లీ ఈ ప్రాజెక్ట్ లో ఉంటే వేరే లెవెల్లో ఉంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారంట. ఇప్పటికే తమ వంతు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. డాన్లీ ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన పోస్టుల కింద ప్రభాస్ ఫ్యాన్స్ చేస్తున్న రచ్చ అంతా ఇంత కాదు. స్పిరిట్ సినిమాలో యాక్ట్ చేయాలంటూ డాన్లీ పోస్టుల కింద రెబల్ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్న సంగతే తెలిసిందే. అయితే తాజాగా మరికొంతమంది అయితే డాన్లీపై మీమ్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు. తాజాగా అలాంటి ఓ మీమ్ తెగ వైరల్ అవుతుంది. నాగార్జున శివమణి చిత్రంలో ఎంఎస్ నారాయణ సీక్వెన్స్ ఎంత ఫేమస్ అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇందులో శివమణి నెంబర్ అనుకుని ఆయన అభిమానులు అందరూ ఎంఎస్ కి కాల్ చేస్తూ ఉంటారు. ఎంఎస్ మాత్రం హలో షేక్ మామ్ అంటూ మాట్లాడుతుంటారు. ఈ presidency phone call sequence audience ను తెగ నవ్వించింది. తాజాగా డాన్లీ పోస్టుల కింద కామెంట్లతో రెబల్ ఫ్యాన్స్ ఇదే రకంగా టార్చర్ చేస్తున్నారంటూ ఓ మీమ్ లింక్ షేర్ చేశారు. ఇది చూసిన నెటిజన్లు తెగ నవ్వుకున్నారు. కొరియన్ విలన్కు కమెడియన్ చేసేశారు కదయ్యా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ మీమ్పై ఒక లుక్ వేద్దాం రండి. ఇక స్పిరిట్స్ విషయానికి వస్తే ఈ చిత్రం షూటింగ్ ఈ ఏడాదిలో చివరిలో మొదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే స్క్రిప్ట్ పనులు పూర్తి చేశారు సందీప్ రెడ్డి. ఇందులో I action సీక్వెన్స్లు ఉండబోతున్నాయంటే టాక్. ఇందులో డాన్లీ లాంటి పవర్ఫుల్ విలన్ ఉంటే అద్భుతంగా ఉంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారంట. మరి ఇది సందీప్ రెడ్డి వరకు ఖచ్చితంగా చేరే ఉంటుంది. మరి డాన్లీని తీసుకునే ప్రయత్నం సందీప్ చేస్తారో లేదో చూడాలి. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో స్పిరిట్ హవా మాత్రం మామూలుగా లేదు.